Hi, hello, welcome to jai mudhiraj media.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ముదిరాజు బంధువులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. నా పేరు కరాటే రమేష్ కుమార్ ముదిరాజ్. నేను నిజామాబాద్ ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ముదిరాజులకు సేవలు అందిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం, మనము రాజకీయ పునాది వేసుకోవాలంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన ముదిరాజుల సత్తా చాటాలని, ముదిరాజులు పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మన జాతి గౌరవం నిలుపుకోవాలంటే ఎక్కడెక్కడైతే ముదిరాజులు సర్పంచ్ కానీ వార్డు మెంబర్గా నిలబడ్డారో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా మన ఓటు మన ముదిరాజుల బంధువులకు వేసుకొని మన ముదిరాజు సత్తా చూపించాలి, ముదిరాజు పెద్దమ్మ తల్లి శక్తి చూపించాలని నేను మనవి చేస్తున్నా. ముదిరాజు బంధువులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఎందుకంటే రాజకీయ పునాది వేసుకోవడానికి స్థానిక సంస్థలు, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, వార్డు మెంబర్ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ కానీ, సొసైటీ కానీ, జెడ్పీటీసీ కానీ మనకు రాజకీయ పునాదికి నాంది కావాలి. ఎందుకంటే మనం భవిష్యత్తులో ఎమ్మెల్యేలు కావాలంటే ఖచ్చితంగా మనం ward member, sarpanch, MPTC, ZPTC, society director, chairman కూడా మనం ఉండాలని మనవి చేస్తూ, దయచేసి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ముదిరాజులు ఎక్కడ నిలబడితే అక్కడ పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మన మన మనస్పార్థాలను పక్కన పెట్టి ముదిరాజు జాతి గౌరవం నిలుపుకోవాలని మనవి చేస్తున్నాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.